గౌరవవేతనం వెంటనే విడుదల చేయాలి. ఎంపీటీసీల గౌరవవేతనం వెంటనే విడుదల చేయాలి.
మెటీరియల్ స్టోరేజ్ చేయడానికి ఖాళీ ఉండాలి.
వెంటనే విడుదల చేయాలి. ఎంపీటీసీ రావాల్సిన గౌరవవేతనం వెంటనే విడుదల చేయాలి. వెంటనే విడుదల చేయాలి.
ఈరోజు హుకుంపేట మండలంలో సర్వసభ్య సమావేశం జరిగింది. కానీ మా ఎంపీటీసీలు, నేనైతేనేటి, మా ఎంపీటీసీలు అయితేనేటి చాలా నిరుత్సాహంతో ఉన్నాము. ఎందుకంటే గవర్నమెంటు మాకు ఇచ్చేటటువంటి ఆనోరియం కూడా ఇంతవరకు చెల్లించలేనటువంటి పరిస్థితి. ఒక ప్రజాప్రతినిధులుగా మనం సర్వీస్ చేయాలంటే కనీసము ఒక ఎంపీపీ లెవెల్లో కూడా బండికి రూపాయి పెట్రోల్ కూడా ఇచ్చే పొజిషన్లో ఈరోజు గవర్నమెంట్ లేదు. కాబట్టి అలాగే ఈ ఎంపీటీసీల ఆనోరియం కూడా తక్షణంగా విడుదల చేస్తే మా ఎంపీటీసీలు అందరూ కూడా ఏదో వాళ్ళు విలేజ్లకు వెళ్ళినప్పుడు కనీసం ఛార్జీలకైనా పనికొస్తుందని చెప్పేసి మరి గౌరవనీయులైనటువంటి ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రార్థిస్తున్నాం.
నా పేరు సూడిపల్లి కొండలరావు, హుకుంపేట వైస్ ఎంపీపీనండి. ఇప్పటి వరకు గత ప్రభుత్వంలో కొంత బ్యాలెన్స్ అయింది గౌరవవేతనం ఎంపీటీసీలకు సంబంధించి. ఈ ప్రభుత్వం కొంత ఇవ్వాలి. ఇప్పటి వరకు 20 నెలల పాటు గౌరవవేతనం ఇవ్వక ఎంపీటీసీలుగా ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఆర్థిక కష్టాల్లో ఉన్నారు. తక్షణమే 20 నెలలు ఉన్నటువంటి గౌరవవేతనాలు ఆనరేరియం రిలీజ్ చేయాలని కోరుతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా వెంటనే స్పందించి 20 నెలల పాటు ఇవ్వాల్సినటువంటి ఈ గౌరవవేతనాలు కూడా మంజూరు చేసి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ప్రజల దగ్గరికి వెళ్ళాలంటే డబ్బులతో కూడుకున్న విషయం కాబట్టి చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. తక్షణమే ఈ ఎంపీటీసీలకు రావాల్సినటువంటి ఆనరేరియాన్ని వెంటనే విడుదల చేయాల్సిందిగా కోరుతున్నాం. కేరళ లాంటి రాష్ట్రాల్లో అక్కడ ఒక్కొక్క సర్పంచ్ కానీ ఎంపీటీసీలు కానీ నెలకు 17,500 ఇస్తున్నారు అని మాకు తెలిసింది. వాళ్ళు 1వ తారీఖున ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఏ విధంగా అయితే 1వ తారీఖున జీతాలు పడతాయో అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి 1వ తారీఖు 17,500 ఇస్తున్నారు.
మీకు ఎంత ఇస్తున్నారు సార్ ఇక్కడ?
మాకు ఇక్కడ చెప్పుకుంటే చెప్పుకోవడానికి సిగ్గుచేటు. ఆంధ్రప్రదేశ్ చాలా అభివృద్ధి అని చెప్తున్నారు, కానీ కేవలం ఎంపీటీ సభ్యులు ఒకరికి రెండు పంచాయతీలు, మూడు పంచాయతీలు, నాలుగు పంచాయతీలు విస్తీర్ణం చాలా ఎక్కువ జనాభా కలిగినటువంటి ప్రాంతాల్లో ఎంపీటీసీలు తమ ప్రాతినిధ్యాన్ని వహిస్తుంటారు. వాళ్ళు కేవలం 3,000 ఇస్తున్నారు. గతంలో అయితే వాలంటీర్కైనా 5,000 ఇచ్చేవారు. తక్షణమే కేరళ రాష్ట్రంలో ఎలాగైతే 17,500 ఇస్తున్నారో ఈ రాష్ట్రంలో కూడా 17,500 ఇవ్వాలి. అది ఇచ్చేటప్పుడు కూడా ప్రతి నెల 1వ తారీఖు పడేలాగా చేస్తే వీళ్ళు గౌరవ ఎంపీటీ సభ్యులు కూడా లేదా సర్పంచులైనా సరే వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రాంతాల ప్రజలకు వాళ్ళు పరిపాలన చేయడానికి అవకాశం కలుగుతుంది.